16వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాము. పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము. దేవుడి వాక్యమును మన కొరకే దీవించునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా శుభవందనములు తెలియచేస్తూ ఉన్నాను. పౌలు గారు తెస్సలోనికా సంఘానికి వ్రాస్తూ దేవుని చిత్తము అనగా ఏమిటో ఒక మాటగా ఈ వచనములో తెలియచేస్తూ ఉన్నారు. మన ఘటమును అనగా మన శరీరాన్ని మనము కాపాడుకునే విషయంలో మెలకువ కలిగి ఉండడము దేవుని చిత్తము అని గుర్తిస్తూ ఉంటున్నాము. మెలకువ అనే దానికంటే కూడా మనల్ని మనము నిగ్రహించుకొనుట లేక కంట్రోల్ చేసుకోవడము అనేది, అన్ని విషయాల్లోనూ కూడా జాగ్రత్తగా ఉండడము అనేది, ముఖ్యంగా పరిశుద్ధతను కాపాడుకొనడానికి, దేవుడు అనుగ్రహించిన ఆ స్థితిని కాపాడుకొనడానికి ఎంత మనము జాగరూకతను కలిగి ఉండాలో వాక్యము ద్వారా మనం నేర్చుకుంటాము. ప్రియులరా, ఆత్మ ఫలములో ఒక మాట ఆశా నిగ్రహము అని వ్రాయబడుతూ ఉంది. అనగా సెల్ఫ్ కంట్రోల్ అని మాట్లాడుతూ ఉంటాం కదా. ఆశా నిగ్రహము లేనందుచేత మనము శ్రేష్టమైన జీవితాన్ని జీవించలేకపోతున్నాము అనేది వాస్తవమే. ఎందుకంటే మన భావోద్రేకాలను, మన ప్రవర్తనను, మన యొక్క ఆలోచనలను మనము కంట్రోల్ చేసుకోనందుచేత అనేకమైన ఇబ్బందులకు గురి చేయబడుతున్నాము అనేది సత్యము ప్రియులారా. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మన జీవితాన్ని దేవుని చిత్తానికి అనుగుణంగా ఎప్పుడైతే మనము అప్పగించుకుంటామో అది చాలా దీవెనకరంగా ఉంటుంది అని మర్చిపోవద్దు. ఆనాడు కయీనుతో ప్రభు చెప్పారు, నీకు కోపమేలా అని. అంటే కయీను తన తీవ్రమైన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయి ఉన్నాడు. దానివలన భయంకరమైన హత్య చేసి తన జీవితాన్ని చేజేతుల నాశనం చేసుకొని ఉన్నాడు.
ప్రభు గద్దించినప్పుడు అదే సమయంలో ఒకవేళ తనను తాను నిగ్రహించుకొనగలిగి ఉంటే ఒకవేళ కయీను జీవితం మరొక రీతిగా ఉండేదేమో. ప్రియులారా, తప్పులు అనేవి మానవ జీవితంలో జరుగుతూ ఉంటాయి. అయితే దేవుడు గద్దించినప్పుడు, దేవుని వాక్యము చేత మనం గద్దించబడుతున్నప్పుడు ఎప్పుడైతే దాన్ని మనం సరిదిద్దుకుంటామో చాలా చక్కని జీవితాన్ని మనం జీవించడానికి సహాయం కలుగుతూ ఉంటుంది. అలాగే లోతు కుమారులు కూడా మనం చూస్తే ఆ కుమార్తెలు, లోతు కుమార్తెలను కూడా మనం గమనించినట్లయితే వారు తుచ్చమైనటువంటి అభిలాషలను కంట్రోల్ చేసుకున్నందుచేత ఎంతగా దిగజారిపోయారో, ఎంత నీచమైన కార్యాలు చేశారో అనేది మనము పరిశుద్ధ గ్రంథములోనే గమనించగలుగుతూ ఉన్నాము. కాబట్టి స్నేహితులారా, మన మనస్సును స్వాధీనమందుంచుకోవాలి, మన శరీర క్రియలను కూడా మనము అదుపులో ఉంచుకోవాలి. సామెతల గ్రంథం 25వ అధ్యాయంలో చెప్పబడుతున్న మాట ఏమిటనగా, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేనివాడు కూడా అంతే అని చదువుతూ ఉన్నాము. ప్రియ స్నేహితులారా, అలాగే 16వ అధ్యాయంలో పట్టణమును పట్టుకొను వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు అనే మాట కూడా వింటూ ఉన్నాము. అంటే మనసు కోరినదల్లా మనం చెయ్యకూడదు అనేది వాక్యం హెచ్చరిస్తూ ఉంది. మనకు ఆశ పుట్టినదల్లా మనం జరిగించడానికి ఎప్పుడైతే పూనుకుంటామో అది మన జీవితాన్ని నాశనకరమైన పరిస్థితులకు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకనే ప్రతి ఆలోచన మనం పరీక్షించుకోవాలి. దాన్ని చెరపట్టి యేసుక్రీస్తు వారి యొక్క పాదాల దగ్గరికి మనం తీసుకుని రావాలి. మనకు పుట్టే ప్రతి ఆలోచన మన దృష్టికి మంచిదిగానే ఉంటుందండి. కానీ వాక్యపు వెలుగులో దాన్ని పరీక్షించుకున్నప్పుడు అందులో ఉన్న మంచి ఎంత అనేది మనం పూర్తిగా తెలుసుకోనగలుగుతూ ఉంటాము. కాబట్టి మనము ఎలాగా జీవించాలి, ఎలా ఉండాలి అనే విషయాన్ని వాక్యంలో నేర్చుకుని సరిచేసుకొనవలసిన అవసరత ఉంది. కీర్తనాకారుడైనటువంటి దావీదు చెప్తూ అంటారు, నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండానట్లు నా మనస్సు దుష్కార్యమునకు తిరగనీయకము ప్రభువా అని ప్రార్థన చేశాడు. అవును ప్రియులారా, చెడ్డ కార్యములలోనికి మనం ప్రవేశించకుండా ఉండాలి అంటే మన మనస్సు సరి అయిన రీతిగా ఉండడం నేర్చుకోవాలి. అనగా మన మనసులో ఉన్న ఆలోచనలు, ఆశలు, తలంపులు, ఇచ్చలు ఇవన్నీ కూడా సరిగ్గా ఉండడానికి మనము ప్రయాసపడవలసి ఉంది ప్రియులారా. ఎప్పుడైతే మనసు పాడైపోతుందో తప్పనిసరిగా జీవితం కూడా పాడైపోతుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు.
ఆనాడు బెల్షస్సరు అనే రాజును గురించి దానియేలు చెప్పిన మాట ఏమిటంటే, నీవు ఎరిగి ఉండి కూడా నీ మనస్సును అణుచుకొనలేకపోయావు అని హెచ్చరించాడు. అవునండి, తన పితరుల కాలంలో జరిగినటువంటి సంగతులన్నీ కూడా రాజ సమాచార గ్రంథములలో లిఖించబడి ఉంటాయి. అంటే నెబుకద్నెజరు అనే రాజు దేవుని మాట ప్రకారంగా కాకుండా తన మనస్సును అణుచుకొనందుచేత అతడు పశువులాగా మారి గడ్డి తిన్నాడు అనే సమాచారము గ్రంథములో వ్రాయబడింది. ఆ సంగతులన్నీ కూడా తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఈ బెల్షస్సరు అనేటువంటి రాజు విర్రవీగిపోయి తన మనస్సును అణుచుకొనలేక దేవుని చిత్తానికి వ్యతిరేకంగా అతడు నడుచుకొనినప్పుడు తను చేసిన ఆ దుర్మార్గమైన కార్యముల చేత తన జీవితాన్ని పోగొట్టుకున్నట్టు దానియేలు ప్రవచన గ్రంథంలో 5వ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాము. కాబట్టి స్నేహితులారా, దేవుని బిడ్డలు తన మనస్సును లేక తమ మనస్సు యొక్క ఆలోచనలను జాగ్రత్తగా చూసుకోవాలి అనే హెచ్చరికతో వారు నింపబడుతున్నారు అని మర్చిపోవద్దండి. ఎంత గొప్పవారు అనేది కాదు, కానీ మనల్ని మనము కంట్రోల్ చేసుకుంటూ మన ఆలోచనలను పరీక్షించుకొని మన ప్రవర్తనను జాగ్రత్తగా పరిశీలన చేసుకొని దేవుని భయముతో మనం జీవించవలసిన వారమై ఉంటున్నాము. ఆనాడు ఫెలిక్స్తో పౌలు గారు మాట్లాడుతూ వస్తున్నారు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఆ ప్రకటించిన వాక్యంలో ఒక మాట ఏమిటంటే ఆశానిగ్రహాన్ని గురించి మాట్లాడుతూ వచ్చారు. అంటే స్నేహితులారా, అధికారము చలాయిస్తున్నటువంటి వారు, అధ్యక్షునిగా వారు నడుచుకుంటున్నటువంటి వారు ప్రాముఖ్యంగా కలిగి ఉండవలసినది ఏమిటంటే ఆశానిగ్రహము. ఎవరైతే ఆశానిగ్రహాన్ని కలిగి ఉంటారో వారు దేనికి తొందరపడరు. చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ, కార్యాలు జరిగించే విషయంలో కానీ చాలా ఆచితూచి వారు ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రియులారా, హేరోదునే చూడండి. తన పుట్టిన రోజున తాను మనస్సును అదుపు చేసుకోనందుచేత హేరోదియ కుమార్తె నాట్యమాడితే మంత్రముగ్ధుడైపోయి ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా, ఒక రాజుగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నాడో కూడా ఆలోచన చేయకుండా, నీకు ఏది కావాలంటే అది అడుగు, నా రాజ్యంలో సగం అడిగినా నీకు ఇచ్చేస్తాను అని పిచ్చి మాటలు మాట్లాడాడు. తద్వారా నీతిమంతుడైన యోహాను తలను నరకవలసిన పరిస్థితి అతని జీవితంలో దాపురించింది. దేవుని బిడ్డలారా, అనాలోచనగా నిర్ణయాలు తీసుకోకూడదు. అదుపు లేనటువంటి మాటలు మాట్లాడడానికి ప్రయత్నం చేయకూడదు. మనం మాట్లాడుతున్న వాటిని గురించి, మన ఆలోచనల గురించి ఎరగని స్థితిలో మనం ఉండకూడదు. ఏం కలిగి ఉన్నామో, ఎలాంటి మనస్సు మనల్ని ప్రేరేపిస్తుందో అనేది మనము జాగ్రత్తగా ఎరిగి మెలకువగా ఉండడం నేర్చుకోవాలి.
అలా లేనప్పుడు చాలా నష్టపోతాం ప్రియులారా. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయములో జ్ఞాని అయిన సొలొమోను గురించి చాలా చేదైన విషయాలు వ్రాయబడ్డాయి. ఎందుకంటే అతను చాలా గొప్ప జ్ఞానం కలిగిన వాడే. చుట్టుప్రక్కల రాజ్యాలన్నీ కూడా దాసోహమైపోయాయి. ఆయన ముందు ఏ మనుష్యుడు కూడా తన జ్ఞానముతో నిలబడలేకపోయాడు. వాదించడానికి వచ్చిన వారందరూ కూడా ఆయన దగ్గర సరెండర్ అయిపోతూ వస్తున్నారు. లోకములో ఉన్నటువంటి గొప్ప గొప్ప గనులందరూ వచ్చి బహుమానాలు ఇచ్చి వారు జ్ఞాని అయిన సొలొమోన్ని ఘనపరుస్తూ పోతా ఉన్నారు. అలాంటి జ్ఞానములో దిట్టగా ఉన్నటువంటి సొలొమోను ఎంతగా దిగజారిపోయాడో వాక్యములో చెప్పబడుతూ ఉంది. అతడు తనను తాను కంట్రోల్ చేసుకున్నందుచేత భయంకరమైనటువంటి కామాతురతకు లోనైపోయి విచ్చలవిడిగా తన జీవిత కోరికలు తీర్చుకోవడానికి ఎంతోమంది భార్యలు, ఎంతోమంది ఉపపత్నులు ప్రియులరా తను కలిగి ఉండి వారు ఆయన మనసును దేవుని యొద్ద నుంచి మార్చేసి విగ్రహాల వైపుకు తీసుకుని వెళ్ళిపోతే ఆయన తన జీవితాన్ని ఎంతగా కోల్పోయాడో, ఎంత చెడ్డగా మారిపోయాడు అనేది ఆ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటున్నాము. లోకం చేత కొనియాడబడినటువంటి ఇదే జ్ఞాని అయిన సొలొమోను చీ అనేటువంటి పరిస్థితికి ఆయన జీవితం దిగజారిపోయింది. కారణం తన మనస్సును కంట్రోల్ చేసుకున్నందుచేత. వాక్యం వింటున్న సహోదరుడా, ప్రియ సహోదరి, ఆలోచన చేద్దాం. ఆత్మ ఫలము అది చాలా అద్భుతమైనటువంటి అనుభవాలతో నిండి ఉంది. దేవుని బిడలంగా మనము ఆశానిగ్రహాన్ని లేకపోతే మన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవలసిన అవసరత దేవుడు మనకిచ్చారు. మన జీవితం మన చేతిలో దేవుడు అప్పగించారు. దాన్ని ఏ రీతిగా వాడుకుంటాము అనేది మన ఇష్టం. అయితే ఒక రోజున తీర్పులోనికి వస్తామని మాత్రం దయచేసి మర్చిపోకూడదు. కనుక మన మనస్సు, దాని ఆలోచనలు, మన శరీరము, దాని యొక్క ఇచ్చలు, మనం ఏం కోరుకుంటున్నాము, మనం ఏం చేస్తున్నాము, మనం ఏం ఆశిస్తున్నాము, మనం ఏది మాట్లాడుతున్నాము, ఇవన్నీ కూడా జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. అదుపు లేనిది ఏదైనా సరే ప్రమాదకరమే. కంట్రోల్లో ఉన్నది ఏదైనా సరే మనకు చాలా ప్రయోజనకరమే. కనుక ప్రయోజనకరమైనటువంటి జీవితాన్ని జీవించడానికి దేవుడు మనకు అన్ని సమకూరుస్తున్నారు. కనుక దేవుని చిత్తమును ఎరిగి మన ఘటమును పరిశుద్ధత విషయంలోనూ అలాగే ఘనత విషయంలోనూ జాగ్రత్తగా కాపాడుకుంటూ ఒక రోజున ప్రభుని ఎదుర్కొనడానికి మధ్యాకాశంలోనికి వెళ్ళినప్పుడు దేవునికి మహిమపరిచే రీతిగా ఉండుట దేవుని చిత్తము. కనుక అలా ఉండడానికి ప్రభు తన కృపను మనందరికీ ప్రసాదించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాలమందు మీ పరిశుద్ధ గ్రంథములో నుండి మీరు మాతో మాట్లాడుతున్నారు. ప్రభువా, మమ్మలను మేము కాపాడుకొనవలసిన అవసరత ఎంత ఉందో మాకు లేఖనాల ద్వారా తెలియచేసినందుకు మీకు స్తోత్రాలు. ఆయన మనస్సును స్వాధీనం చేసుకొనకపోయినా, మా ఆలోచనలకు మా జీవితానికి ప్రాకారం అనేది లేకపోయినా మేము నష్టపోతాము అని లేఖన సత్యాన్ని మాకు బోధించారు ప్రభువా. ఎంతోమంది వారి జీవితాలను పాడు చేసుకోవడానికి గల కారణం వారు తమను తాము కంట్రోల్ చేసుకున్నందుచేతనే. ప్రభువా, చాలా విషయాల్లో కూడా మేము కూడా కంట్రోల్ తప్పి నడుచుకుంటున్నాం కదా ప్రభువా. మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని సరిదిద్దమని ప్రార్థన చేస్తున్నాము. మీ వాక్యపు వెలుగులో నడుచుకోవడానికి, మీ చిత్తం ఏదైతే ఉందో దాన్నే చేయడానికి ప్రభువా, అలాగుననే జీవించడానికి మాకు సహాయం దయచేయండి. మీ ఆత్మ స్వాధీనంలోనికి మమ్మల్ని అప్పగించుకుని ఆత్మ చేత నడిపించబడి శరీర సంబంధమైన వాటన్నిటినీ కూడా మేము జయించడానికి మాకు నేర్పించమని ప్రార్థన చేస్తున్నాము. మీ మాటలు వినిన వారందరినీ దీవించుము తండ్రి. వారికి వారి కుటుంబాలకు క్షేమము కలుగు చేయండి నాయన. అందరినీ ఆయురారోగ్యములతో ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. ఆత్మీయంగా చాలా పటిష్టంగా మేము జీవించడానికి మాకు శక్తినివ్వండి. దైవ సేవకులను దీవించండి నాయన. మీ పరిచర్య విరివిగా చేయడానికి, ఘనంగా చేయడానికి మీరు వాడుకొనమని వేడుకుంటున్నాను. వారికి వారి కుటుంబాలకు మీ సహాయం అందించండి, తోడుగా ఉండండి. మహిమ మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము ఎల్లప్పుడూ మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.